మహా, అప్పుడే స్కూల్ నుంచి వచ్చేసావేంటి?
మమ్మీ.
ఆ? మీ ఆయన చాలా గొప్పవాడని పంపించేశారులే.
టీవీలో ఏదేదో చూపిస్తున్నారు శ్రావణి. మీ ఇద్దరిని ఇక్కడ ఉంచలేను. నా మాట విను, మన ఇంటికి వెళ్ళిపోదామమ్మా.
అమ్మా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా ఆయన ఏమన్నా చచ్చిపోయాడా? కావాలంటే నువ్వు వెళ్ళిపో, మా బతుకు మమ్మల్ని బతకనివ్వు.
అమ్మా.
నిన్న నేను చూశానమ్మా, వాడు ఇక్కడే తిరిగాడు. రాత్రైతే ఎవ్వరు ఉండరని ప్లాన్ చేసినట్టున్నాడు. ఏంటమ్మా ఇది? ఏం మనుషులమ్మా, చాలా దారుణం ఇది. ఇలాంటి వాణ్ణి ఎన్కౌంటర్ చేసేయాలి. నిన్న నా చాయ్ బండి దగ్గరకు వచ్చి చాయ్ కావాలని అడిగాడు. వాడి అవతారం చూసి నేను ఇవ్వను పో అన్నాను. వాడే చేసి ఉంటాడమ్మా, ఖచ్చితంగా వాడే చేసి ఉంటాడు. సమాజంలో ఇలాంటి వాళ్ళు బతకూడదమ్మా. ఇలాంటి వాళ్ళను ఉరి తీయాలి. బ్రతికే హక్కు కూడా లేదు ఇలాంటి ఎదవలకి.
సార్, వాడిని ఎంత టార్చర్ పెట్టినా అసలు ఒప్పుకోవట్లేదు.
అలాగా, సరే నువ్వు వెళ్ళు.
Okay sir.
చెప్పు భాస్కర్, ఎక్కడి దాకా వచ్చింది?
సార్, వాడిని ఎంత టార్చర్ చేసినా ఒప్పుకోవట్లేదు.
ఏం భాస్కరా, పదిహేను సంవత్సరాలుగా సర్వీస్లో ఉన్నావు, ఈ విషయం చెప్పడానికి ఫోన్ చేశావు?
సార్. అది
ఆల్రెడీ వాడు టీవీలో పెద్ద స్టార్ విలన్ అయ్యాడు. ఇప్పుడు వాడు ఖచ్చితంగా ఒప్పుకోవాలి, లేదంటే నీ పదిహేను సంవత్సరాల సర్వీస్ ఊడిపోతుంది. ఇప్పుడు ఈ పని ఆ క్యాబ్ డ్రైవర్ చేయలేదని బయటకొస్తే మన వాళ్లతో పాటు నువ్వు కూడా దొరికిపోతావు. భాస్కర, కొంచెం కొంచెం బుర్రవాడు. నీ దగ్గర మ్యాటర్ ఇంతే ఉందా? ఒక క్యాబ్ డ్రైవర్ చేత కూడా ఒప్పించలేకపోతున్నావు. ప్రమోషన్ ప్రమోషన్ అంటావు, చెప్పిన పని మాత్రం చేత కాదు.
సార్, నా పేషెన్స్ని పరీక్షించొద్దు. వాడు ఈ రోజు కల్లా ఒప్పుకోకపోతే రాత్రికేసేస్తా.
బా, భలే చెప్పేవయ్యా. ఇప్పుడు నీ బుర్ర పనిచేస్తుంది భాస్కర్. మంచి ఐడియా ఇచ్చావు. నువ్వురా, ఏం చేద్దామో చెప్తా.
సరే సార్, బయలుదేరుతాను. ఈ మినిస్టర్ నా కొడుక్కి వెటకారం ఎక్కువైంది. నాకే బుర్ర లేదంటాడా? చెప్తా నా బుర్ర ఎలా పనిచేస్తుందో. అజయ్!